హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మీ ముందుకు టమాటా విత్ కొత్తిమీర పచ్చడి అయితే తీసుకొచ్చేసాను అనమాట. నా స్టైల్లో ఈ పచ్చడి నేను ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎప్పుడైనా వీలుంటే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటి కోసం పెద్దగా సరుకులు ఏం అవసరం లేదు. కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, ఒక చిన్న వంకాయ ఉంటే చాలు. టేస్ట్ అయితే పచ్చడి చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే మనం వంకాయని కాల్చుకోవాలన్నమాట. వంకాయ ఉడికేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని వంకాయని అయితే ఉడకనివ్వండి, కాల్చుకోండి బాగా. తర్వాత ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పల్లీలు అయితే వేసి వేయించుకోండి. ఇప్పుడైతే నేను మీకు వంకాయని ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను చూడండి. అవి వేగుతూ ఉంటే పక్కన వంకాయని కూడా మనం కాల్చుకోవాలన్నమాట. ఈ వంకాయ అయితే ఇలా డార్క్నెస్ కలర్లో కొంచెం వచ్చేలాగా వేయించుకోండి. తర్వాత పల్లీలు వేగిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్కి సరిపడినంత, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటామనిపించుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి పచ్చిమిర్చి. అవి కూడా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. మొత్తం పచ్చిమిర్చి, పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు మొత్తం అయితే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. అదే ప్యాన్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొత్తిమీర కొంచెం ఎక్కువనే తీసుకోండి, ఎందుకంటే అది ఫ్రై అయ్యేసరికి మనకు కొంచెమే అవుతుంది. ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలన్నమాట కొత్తిమీర కూడా. చూసారు కదా, ఇలా మెత్తగా ఫ్రై అయిపోవాలి బాగా. ఇలా ఒక ఫ్రై అయిన తర్వాత ఈ కొత్తిమీరని కూడా తీసేసి మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. టమాటా అయితే మనకి బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట టమాటా ముక్కలు. టమాటా కూడా ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. క్వాంటిటీ ఒక టమాటా అయితే ఎక్స్ట్రానే వేసుకోండి. టమాటా కూడా వేసుకొని బాగా మెత్తగా ఇగో చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా ఉడికేంత వరకు ఉడకబెట్టుకుని టమాటాని దాన్ని కూడా తీసేసి మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఈ మనం వేసిన ఈ టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ చల్లారిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇగో ఇంత చింతపండుని అయితే తీసుకొని యాడ్ చేశాను అనమాట. తర్వాత మనం కాల్చుకున్న వంకాయ ఉంది కదా, ఆ వంకాయని అయితే పొట్టు తీసేసి వంకాయను కూడా యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకొని అదైతే మిక్సీ పట్టేయడమే. నేనైతే ఇక్కడ కొంచెం కచ్చబచ్చగానే మిక్సీ పట్టాను అనమాట పచ్చడి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే చేయలేదు. మీరు కావాలనుకుంటే చేసుకోవచ్చు, మేమైతే ఇలాగే ఇష్టంగా తింటాం, అందుకే ఇలా చేశాను అనమాట. తర్వాత దీన్ని పోపు వేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే మళ్ళీ ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. నేను అదే ప్యాన్ తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులోకి ఇంక ఈ పచ్చడి అయితే వేసేసి మనం కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి. అన్నంలోకి కానీ, టిఫిన్స్లోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి. వేడివేడి అన్నంలో తిన్నారంటే అస్సలు వదలరనమాట, అంత టేస్ట్ ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వీలుంటే ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నేనైతే వేడివేడి అన్నంలోనే ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే మరి ఉంటాను, బాయ్.